అందోల్ నియోజకవర్గంలో మంత్రి దామోదర్ రాజా నరసింహ జోగిపేట అజ్జమర్రి బ్రిడ్జి నిర్మాణ పనులపై are and B, irrigation, revenue శాఖల అధికారులతో సమీక్ష చేశారు. భూసేకరణ పూర్తి చేసి బ్రిడ్జి అనుసంధానం రోడ్డుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, ప్రతి శాఖ సమన్వయంతో పనులు వేగవంతం చేయాలని మంత్రి ఆదేశించారు. భారీ వర్షాలతో దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు, కొత్త రోడ్లు, బ్రిడ్జి నిర్మాణ పనులు తక్షణమే పూర్తి చేయాలని అధికారులను నిర్దేశించారు. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu news.